యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. ప్రతిరోజు దేవుని సన్నిధిలో ఏకాంత ప్రార్థనలో కొంత సమయము దేవుని ముఖం చూస్తూ సైలెంట్గా కనిపెట్టే అనుభవం మనము నేర్చుకోవాలి. ఇది ముంగమూరు దేవదాసయ్య గారు నేర్పించిన శ్రేష్టమైన ప్రార్థనా పద్ధతి. ప్రార్థనలో ఏడు మెట్లు నేర్పాడు ఆయన. అందులో ఆఖరి మెట్టు కనిపెట్టు గంట అన్నాడు. ముందు నువ్వు నువ్వు నీ పాప ఒప్పుకోలు, తర్వాత ముందు మనోనిదానం అన్నాడు. ముందు మెంటల్ కాన్సన్ట్రేషన్ రావాలి. మోకరించి హడావుడిగా ప్రార్థన చేయొద్దు. దేవుడు తప్ప ఇంకేది నీ కళ్ళ ముందు లేకుండా జరగబోయేది జరిగిపోయింది, మంచిది చెడ్డది అన్నీ మర్చిపోవాలి, అన్నీ మర్చిపోవాలి. దేవుడు అనే వ్యక్తి తప్ప ఇంకేది నీ దృష్టిలో ఉండకూడదు. అలా కొంచెంసేపు గడుపు, మనోనిదానం, తర్వాత పాప ఒప్పుకోలు, క్షమాపణ, పశ్చాత్తాపం, తర్వాత నీకు కావలసిన అడుగు, అది పొంది ఉన్నామని నమ్మి స్తుతించు. ఇవన్నీ అయిన తర్వాత ఇంకా ఏం చెప్పాలో మనకు తెలియని ఆ దశ వస్తుంది. అప్పుడు నువ్వు మౌనంగా ఆయన వైపు చూస్తూ ఒక గంట సేపు అలా ఉండిపోమన్నాడు. అప్పుడు దేవుడు మాట్లాడతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు.